పెరిగిన ధరలతో ఇల్లు నడపడం చాలా కష్టంగా ఉంది ఈసారి టీడీపీ వస్తేనే గాని మా బతుకులు బాగుపడవు మధ్య పని నిషేధం అని చెప్పి కల్తి మందు అమ్మి మా బతుకుల్ని విషాదంలోకి నెట్టాడు ఈసారి పాండ్రికెలు విరగడం ఖాయం మాకు పెంచాలంటే బాబు బాబుగారే రావాలి మా బ్రతుకులు కూడా ఈ రోడ్ల లాగానే అద్వానంగా ఉన్నాయి ఏటా మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తానన్నారు మన బాబుగారు మహిళలందరికీ ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తున్నారు మహిళలందరికీ నెలకి 1500 ఆర్థిక సహాయం చేస్తారంట మన బాబుగారు సైకిల్ గుర్తుకే మన మహిళల ఓట్లు సైకిల్ గుర్తుకే మా ఓటు సైకిల్ గుర్తుకే మా ఓటు సైకిల్ గుర్తుకే మా ఓటు సైకిల్ గుర్తుకే మన ఓటు సైకిల్ గుర్తుకే మన ఓటు టీడీపీకి నా ఓటు ఒక్క ఛాన్స్ అని వచ్చి ఉన్న కంపెనీలన్నీ తరిమి కొట్టాడు మా ఉద్యోగాలని పోగొట్టాడు జాబ్ రావాలంటే బాబు రావాలి జాబ్ రావాలంటే బాబు రావాలి ఈసారి నా ఓటు టీడీపీకే ఈసారి టీడీపీ పక్కా ఈసారి పక్కా టీడీపీనే ఈసారి టీడీపీ పక్కా మన మొదటి ఓటు టీడీపీకే మన మొదటి ఓటు టీడీపీకే ఐదేల అవినీతిపై తిరగబడదాం ఐదేల అహంకారాన్ని తరిమి కొడదాం